Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. దేవుడే దిగివస్తే ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. మన నిత్య జీవితంలో ఎన్నో వ్యక్తిగత సమస్యలతో ఇబ్బందులు పడుతూ ఉంటాం, బాధలు పడుతూ ఉంటాం. కేను ఏదో ఒక అద్భుతం జరిగినట్టుగా ఆ భగవంతుడు ఆ కష్టం నుంచి, బాధ నుంచి మనల్ని రక్షిస్తూ ఉంటారు. ఇలాంటి అనుభూతులు, భగవంతుడు చూపించినటువంటి లీలలు ప్రతి ఒక్కరి జీవితంలో జరుగుతూ ఉంటాయి. మరి అలాంటి అనుభూతులను, అనుభవాలను మాతో పంచుకోవడానికి ఏర్పాటు చేసినదే మా ఈ దేవుడే దిగివస్తే కార్యక్రమం. మరి ఎప్పట్లాగే నడింపల్లి యమునా పాఠక్ గారు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సైకాలజిస్ట్ యమున గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. అలాగే కేవలం ఈ కార్యక్రమం మీకున్నటువంటి అనుభూతులను, అనుభవాలను మాతో పంచుకోవడానికి ఏర్పాటు చేసింది. వ్యక్తిగత సమస్యలతో కాకుండా మీకున్నటువంటి అట్టి అనుభూతులను మాతో పంచుకోవడానికి మాత్రమే ఈ కార్యక్రమానికి కాల్ చేయండి. యమున గారు నమస్తే అండి.
నమస్తే అండి.
యమున గారు, మనం ప్రతి ఎపిసోడ్లో కూడా మీకున్నటువంటి అనుభూతితో మన కార్యక్రమాన్ని ప్రారంభిస్తూ ఉన్నాం. మరి మీ జీవితంలో జరిగిన ఏ అనుభూతిని ఈరోజు మాకు తెలియజేయబోతున్నారు?
తప్పకుండా. ముందుగా మన హిందూ ధర్మ ప్రేక్షకులందరికీ నమస్సుమాంజలి. సౌమ్య గారు ఎప్పటిలాగానే భక్తులకి వాళ్ళ అనుభూతులు మనతో పంచుకోవడం కాకుండా నాకు కూడా నాకున్న ఎన్నో అనుభూతులు మరి ఈ కార్యక్రమం ద్వారా మీ అందరితో పంచుకునే సౌభాగ్యం నాకు కలిగింది. మీకు తెలుసు, అనేక అనేక పుణ్యక్షేత్రాలు నేను తిరుగుతూ అనే ఒక ఆసక్తి నాకున్నది, దర్శనం చేసుకోవడం అనేది.
అవును.
ఎక్కడైనా ప్రతి క్షేత్రంలో కూడా ఏదో ఒక అద్భుతమైన అనుభూతి నాకు అనేది నాకు కలగడం నా పూర్వజన్మ సుకృతంగా నేను భావిస్తున్నాను. అది మళ్ళీ మీతో పంచుకోవడం ఇంకొక సుకృతం.
అవును.
మనందరం ద్వారకా పేరు వినంట. ద్వారకా గుజరాత్ రాష్ట్రంలో మన ఆ ద్వారకాధీశుడు ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు వెలిసిన పుణ్యక్షేత్రం.
అవును.
నూట ఎనిమిది వైష్ణవ క్షేత్రాలలో ఇది కూడా చాలా ప్రసిద్ధిగాంచింది, ప్రాముఖ్యత ఉన్నది. అలాగే మన పెద్దలు చెప్తూ ఉంటారు, మన దేశంలో అంటే చార్ ధామ్ అంటారు. మనకి బేసిక్గా చార్ధామ్ అనగానే గుర్తొచ్చేది ఉత్తరాంచల్లో యమునోత్రి, గంగోత్రి, కేదార్నాథ్, బద్రీనాథ్. ఈ నాలుగు ఈ నాలుగిటిని కలిపి ఉత్తరాంచల్లో చార్ధామ్ యాత్రగా పిలవడం అనేది మనం వింటూ ఉన్నాం. కానీ అది కాకుండా దేశ నలుమూలలా ఉన్న ప్రసిద్ధిగాంచిన వైష్ణవ క్షేత్రాలలో అత్యంత ప్రాముఖ్యత చెందినవి, విశిష్టమైనది. ఆ దర్శనాంతరం ఆ దర్శనం మాత్రానే మనకి తప్పకుండా కూడా ముక్తి కూడా కలుగుతుంది అని మన పెద్దలు చెప్పిన నానుడితో మనం చెప్తున్నాం. ఉత్తరాన మనకి బద్రీనాథ్ వైష్ణవ అంటే వైష్ణవ క్షేత్రాలలో చార్ధామ్గా పిలవడే క్షేత్రాలలో ఉత్తరాన బద్రీనాథ్, అలాగే మీకు ఇక్కడ పూరి జగన్నాథ్, అలాగే దక్షిణాన రామేశ్వరం, అలాగే మనకి ఇక్కడ పడమరన మనకి ద్వారకాధీశుడు ద్వారకా. ఈ నాలుగు క్షేత్రాలని చార్ధామ్ అని పిలువబడుతూ ఉంటాయి. సో ఈ నాలుగు క్షేత్రాలు దర్శించినప్పటికీ ద్వారక వెళ్ళినప్పుడు నాకు కలిగిన అనుభూతి నేను మీతో పంచుకుంటున్నాను.
అనుకోకుండా వేరే ఒక పని పని మీద వెళ్ళినప్పుడు స్వామివారి దర్శనం కూడా చేసుకోవడం జరిగింది. ఆ రోజు కలిగిన ఒక ఆలోచన ఏంటంటే స్వామివారి ఆరతి చూడాలి అని. మనకి లైవ్ వస్తూ ఉంటుంది, ద్వారకాధీశుడి ఆరతి అనేది లైవ్ ప్రతిరోజు హిందీ ఆధ్యాత్మిక ఛానల్స్లో వస్తూ ఉంటుంది. సో మా అత్తగారు బాగా పాపం ఆవిడ చూసేవారు. ఆవిడ ఉన్నప్పుడు ఆవిడకి చాలా ఇష్టం ఆ ఆరతి చూసేవారు. ఆవిడతో పాటు కూర్చొని నేను కూడా చూసేదాన్ని. ఒక ఐదు పది నిమిషాలు వస్తుంది ఆరతి పొద్దునే. సో నాకు కూడా ఒక కోరిక కలిగింది, ఇది ఎప్పుడో అప్పుడప్పుడు అత్తయ్యతో అలా కొలిసి చూసాం కదా, డైరెక్ట్గా ఈ ఆరతి చూడా చూడాలి అని. సో అక్కడ గుడికి ఆలయానికి వెళ్ళాం. అందరికంటే మొ మొదటే వెళ్తే దర్శనం దొరుకుతుంది, ఆరతి చూడొచ్చు అని. సో పొద్దున్నే లేచి అందరికంటే ముందు వెళ్ళేసరికి అప్పటికి ఒక పెద్ద క్యూ అక్కడ. సో మొత్తానికి వెళ్ళాం. కొంచెం డిసప్పాయింట్ అయ్యాను, ఎందుకంటే ఆ ఆరతి దొరికేది కొన్ని నిమిషాలు మాత్రమే మనకి స్వామివారిది. అలాంటి ఆరతి వెళ్ళిన తర్వాత మనసులో మాత్రం ఒక గట్టి కోరిక, స్వామి నీ ఆరతి చూడాలని ఉంది, కళ్ళారా అది వీక్షించాలని ఉంది, తరించాలని ఉంది అని ఒక ఆలోచన. కానీ అక్కడ ఉన్న పరిస్థితులు అయితే అస్సలు వాటికి సహకరించేటట్టుగా వన్ పర్సెంట్ కూడా లేదు అక్కడ. అయినా కూడా ఎటువంటి నిరుత్సాహం లేకుండా స్వామివారి నామకీర్తనలు చేసుకుంటూ, సంకీర్తన చేసుకుంటూ, గుండెల నిండా మనసు నిండా స్వామివారి నామస్మరణ చేసుకుంటూ, ఆ కృష్ణయ్యని తలుచుకుంటూ, ఆ లీలలు ఆయనవన్నీ తలుచుకుంటూ అలాగే అడుగులు ముందుకేస్తున్నా. అంత రష్ అండి, అసలు మనం అంటాం కదా అసలు ప్లేస్ లేదు, అలా అంత రష్లో ముందుకెళ్తూ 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 ఉన్నాను. సడన్గా ఒక మెయిన్ మనకి ద్వారం వస్తుంది, గుడి లోపలికి వెళ్ళే ఒక మెయిన్ ద్వారం. ఆ ద్వారం దగ్గర ఒక్కసారి రాగానే ఒక బ్రాహ్మణుడు ఎదురొచ్చాడు లోపల నుంచి. అమ్మ మీకు దర్శనం కావాలా అని అడిగారు. అంత రష్లో నన్ను వచ్చి అడిగారు, అమ్మ మీకు దర్శనం కావాలంటే, దర్శనం తప్పకుండా చేసుకుంటానండి, కానీ దర్శనం కంటే కూడా ముందు స్వామి దర్శనం సరే, కానీ నాకు ఆరతితో కూడా కావాలి ఆ దర్శనం, ఆరతి చూడొచ్చానండి అన్న. ఓ తప్పకుండా తీసుకెళ్తాను అన్నారు. నిజంగా తీసుకెళ్తారా అంటే, ఆ తీసుకెళ్తానమ్మా అన్నారు. దాంతోపాటు గుడి మొత్తం కూడా చూపిస్తాను అన్నారు. సో అక్కడ చాలామంది జనం ఉన్నారు. మరి డైరెక్ట్గా నేరుగా వచ్చి నన్నే అడిగారు. సరే అని దండం పెట్టుకొని వెళ్ళాను. వెళ్ళి వెనక నుంచి తీసుకెళ్లారు, వెనక ఎంట్రీ ఉంటుంది కదా, అక్కడి నుంచి తీసుకెళ్ళి అక్కడ నించోండి అన్నారు. ఈ లోపల ఒక పోలీస్ ఆయన వచ్చారు. వచ్చి ఆపేశాడు. ఆపేసి అదేంటండి ఆయన తీసుకు అక్కడ వెళ్ళొచ్చు అన్నారంటే, అంటే మీరు ఒక నిమిషం ఉండండి, కంగారు పడకండి, మీరు అంత ఎందుకు కంగారు పెడుతున్నారు, మీకు కావాల్సింది అవుతుంది అని ఆయన అంటాడు. నాకేమో తొందర, ఆతృత, తొందర కంటే కూడా ఒక ఆతృత ఏమిటి అంటే, అయ్యో ఆరతి అయిపోతుంది, ఉండేదే కొన్ని క్షణాలు అయిపోతుంది, చూడలేనేమోనని ఒక బాధ, మనసులో తపన. అయితే ఆయన ఒక్క నిమిషం ఉండండి, ఒక్క నిమిషం ఉండండి. అక్కడ ఎవరైతే ముందు లైన్లో ఉన్నారో వాళ్ళందరినీ కూడా వాళ్ళు దర్శనం చేసుకున్నారు. వాళ్ళందరినీ బయటకు తీసుకొచ్చిన తర్వాత అప్పుడు ఆపి నన్ను తీసుకెళ్లారండి. తీసుకెళ్ళి ఇప్పుడు వెళ్ళండి అన్నారు. అప్పుడు ఇంకెవ్వరూ లేరు. చూస్తే చుట్టూత జనం తప్ప ఇంకేం లేదు. బట్ నేను వెళ్ళే ప్లేస్లో అందరినీ ఆపేశారు.
హ్మ్.
ఆపేసి స్వామి ఎదురుగుండా నించోపెట్టి స్వామిని ఇప్పుడు చూడండి అన్నారు. స్వామి ఆరతిస్తూ ఉన్నారు.
హ్మ్.
అసలు తెలియని తన్మయత్వం. ఎందుకంటే ముందు అంతకటి ముందు అసలు తర్వాత కూడా అంత రద్దీలో మనం ఎవరిని అప్రోచ్ అవ్వలేదు, ఏమీ అవ్వలేదు. అదేదో ఉంటుంది కదా విఐపి టికెటో విఐపి దర్శనం అలాంటివేవో ఉంటాయి కదా, అలాంటివి కూడా ఏమీ లేదు.
హ్మ్.
సో ఎలాగా అనుకుంటే పరమాత్ముడు మనని వింటున్నాడు, మన మనసులో ఉన్న ఒక ఆయనతో మనం చెప్పుకుంటున్నవన్నీ కూడా మన ఫీలింగ్స్, మన నమ్మకం, మన ఆస్థ పరమాత్ముడి మీద ఆయనను మనల్ని వింటున్నాడు అనే దానికి ఇది నిదర్శనంగా అనిపించింది. తెలియని తన్మయత్వం, జలధార ఆగటంలా. సో ఆయనకి దాంతోనే ఆయన పా ఆయనకి పా ఆయన పాదాల మీద అభిషేకం చేసినట్టుగా అనిపించింది నిజంగా.
హ్మ్.
ఇప్పటికీ మీతో చెప్తుంటే కొద్దిగా అది ఒక ఇమోషనల్ ఇదిగా అనిపిస్తుంది. సో అంటే భగవంతుడితో మనకున్న కనెక్టివిటీ ఏంటి అనే దానికి మనకి జరుగుతున్న ఇటువంటివన్నీ కూడా ఇవి నిదర్శనాలు అంటాను. The way in which అంటే మనము ఆ పరమాత్ముడు ఎక్కడో లేరు, మనం కమ్యూనికేట్ చేస్తూ ఉన్నాం. అది కనుక మనది అందులో స్వచ్ఛత ఉంటే, అందులో నిజాయితీ ఉంటే తప్పకుండా ఆయన మనకు కనెక్ట్ అవుతాడు అనే దానికి నాకు ఇది ఒక అనుభూతి.
హ్మ్.
It's a wonderful feeling అండి.
హ్మ్.
సో అలాగా అద్భుతంగా స్వామివారి ఆరతి కన్నులారా చూడడం జరిగింది. దాని తర్వాత అదొక్కటే కాదు, మళ్ళీ అప్పటి వరకు మళ్ళీ వెళ్ళిపోయిన ఆయన మళ్ళీ వెనక్కి వచ్చి అమ్మ బయటకు రండి అని మళ్ళీ వెనక్కి ఇంకో చోటు నుంచి తీసుకెళ్ళి అటువైపు ద్వా అటువైపు మార్గానికి తీసుకెళ్ళి స్వామికి ఇచ్చిన ఆరతి డై నేరుగా వస్తుంది, దాన్ని మీరు కళ్ళకద్దుకోండి అన్నారు.
హ్మ్.
మళ్ళీ అటు తీసుకెళ్ళి స్వామివారికి ఇచ్చిన ఆరతి ఇచ్చి ఇప్పుడు కళ్ళకద్దుకోమ్మా అని కళ్ళ కళ్ళకర్ర అద్దుకోమన్నారు ఆరతిని.
హ్మ్.
మరి చూడండి, చూస్తే చాలు అనుకుంటే మన ఇంట్లో ఎలాగ ఆరతి ఇచ్చి మనం కళ్ళకద్దుకుంటామో అదే నేరుగా స్వామివారి ఆరతి కళ్ళకద్దుకోమ్మా అని ఇవ్వడం.
ఆ! హ్మ్.
తర్వాత చక్కటి వెన్న ముద్ద స్వామివారికి నివేదన చేశారు పంచదార వెన్నతో. సో ఆ ఆ ప్రసాదం కూడా ఇవ్వడము చాలా అద్వితీయమైన అనుభూతి నాకైతే.
హ్మ్.
సో అది అంటే ఇది ఎందుకు పంచుకుందాం అనుకున్నానంటే భగవంతుడితో ఆ ఫీలింగ్ ఎందుకు ఎప్పుడైతే మనం ఆ కనెక్టెడ్గా ఉంటామో ఆయనతో, he always bless us. So అద్భుతమైన క్షేత్రం. ఎవరైనా కూడా ద్వారక చూడకపోతే తప్పకుండా చూడండి. ద్వాపర నాటి ద్వారక నిజంగా కూడా అక్కడ పాదం అడుగు పెడితే మన జ సకల పాపాలు కూడా పూర్తిగా తొలగుతాయనేది నమ్మకం.
హ్మ్.
ఎందుకంటే సాక్షాత్తు ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు ఏలిన ఆ రాజ్యం, ఆ ద్వారక ఎంతో పవిత్రమైనది. ఎంతోమంది మహామహా మునులు తపస్సు చేసిన ఆ క్షేత్రం, ఆ పుణ్యక్షేత్రం, ఆ వైష్ణవ క్షేత్రం. అక్కడ మనం అడుగు పెట్టినంత మాత్రానే ఎంతో మనశ్శాంతి.
సో అలాగే ఆలయం కూడా ఎంత అద్భుతంగా ఉంటుందంటేనండి, ఆ ఆలయం ఆ సముద్ర తీరం దగ్గర ఉన్న ఆలయం ఎంత అద్భుతంగా ఉంటుంది. ద్వారక, బేట్ ద్వారక, ఇది ఉట్టి ద్వారకనే కాకుండా బేట్ ద్వారక ఎక్కడైతే స్వామివారు నివసించేవారు ద్వాపర యుగంలో, సో ఆయన ఎక్కడైతే ఆయన రాజ్యంలో అందరితో కూడా ఉండేవారు అది బేట్ ద్వారక.
హ్మ్. హుహు. హ్మ్.
అక్కడికి కూడా తప్పకుండా వెళ్ళి అక్కడున్న రుక్మిణి ఆలయం కానివ్వండి, జాంబవంతి ఆలయాలు కానివ్వండి, అవన్నీ చాలా పురాతనమైన ఆలయాలు.
హ్మ్.
అవన్నీ కూడా మనం సందర్శిస్తే ఒక తెలియని ఒక మెడిటేటివ్ మోడ్లో మనం ఉంటాం.
యమున గారు, నిజంగా ఎన్నో ఎపిసోడ్స్, ఎన్నో నిదర్శనాలు మీరు మాకు చెప్తూనే ఉన్నారు. చక్కగా మేము ఆస్వాదిస్తూనే ఉన్నాము మీరు చెప్తుంటే ఆ భగవంతుడి గురించి, ఆ లీలల్ని గురించి. అంటే ఈ నిదర్శనాలన్నిటికీ కారణం ఒకే ఒక్క భక్తే కారణం అనుకోవచ్చా?
ఖచ్చితంగా ఖచ్చితంగా భక్తే, మన నమ్మకమే.
హ్మ్.
సో ఆ నమ్మకమే మనం నడిపిస్తుంది. లేకపోతే ఇప్పుడు ఇందాక నేను మీకు చెప్పిన ఒక సన్నివేశం ఏదైతే ఉందో, యథార్థ సన్నివేశం నా జీవితంలో జరిగింది.
హ్మ్.
అసలు అక్కడ ఆ టైంలో ఆస్కారమే లేదు. అంత రద్దీలో ఆ కొద్ది క్షణాలు ఉండే హారతి చూసే అవకాశం నిజంగా లేని పరిస్థితి అక్కడ ఉంది.
హ్మ్.
మరి అక్కడ ఆ వ్యక్తి ఎవరో నన్ను అంతమందిలో నన్ను వచ్చి మీకు దర్శనం కావాలని అడగడం అంటే ఇవన్నీ కూడా ఏంటంటే ఇంకా ఇంకా బలపరుస్తాయి మనకి భగవంతుడి పట్ల ఉన్న ఒక నమ్మక విశ్వాసాలని, ఆ పరమాత్ముడి మీద ఉన్న అచంచలమైన భక్తిని ఇంకా ఇంకా నానాటికి ఆ భక్తి సముద్రంలో మునిగి తేలేటట్టుగా, ఆస్వాదించేటట్టుగా అది మనకి ఆ అనుభూతిని అది మనం అనుభవిస్తేనే తెలుస్తుంది సౌమ్య గారు.
ఆ! హ్మ్.
అది అంటే మనం చదువు పురాణాలు చదువుకుంటూ ఉంటాం, కథలు వింటూ ఉంటాం. ఎప్పుడైతే మన జీవితాల్లో అలాంటి నిదర్శనాలు వస్తాయో, అలాంటి అనుభూతులు మనం నిజంగా ఆస్వాదిస్తామో అప్పుడు అబ్బా ఈ జీవితం తరించింది కదా అనిపిస్తుంది. ఇంకా దానికి మించింది ఇంకేదీ లేదంటాను.
హ్మ్.
అంటే ఈ ఈ బాహ్య ప్రపంచంలో మనకి ఇంకా ఏది ఉన్నా అదంతా నథింగ్ అనిపిస్తుంది ఇటువంటి ఎక్స్పీరియన్సెస్ ముందు. అంటే ఆ అనుభూతి మనం చెప్పలేంది. మనకి ఏది ఉన్నా కూడా అంత సంతోషం కలగదేమో, ఇలాంటి అనుభూతులు నిజంగా అలాంటి సంతోషాన్ని కలిగిస్తాయి అని.
హ్మ్. హ్మ్.
అండ్ ఆ ద్వారకా దరిదాపుల్లో ఉన్న ఎన్నో క్షేత్రాలు, ఎన్నో ఆలయాలు, గోమతి తీరం దగ్గరున్న ఆలయం, అసలు ప్రతిదీ కూడా అక్కడ ఆవులను చూసినా ఏది చూసినా, అంటే అక్కడ ఏ ప్రాంతానికి మనం వెళ్ళినా కూడా కృష్ణయ్య ఇక్కడున్నాడేమో, కృష్ణయ్య ఇది చేశాడేమో, నా కృష్ణయ్య ఎలా ఉన్నాడేమోనని ఆ అనుభూతి ఏదైతే ఉంటుందో చూసారా, అది మాటల్లో వర్ణించలేనిది నిజంగా.
హ్మ్. హ్మ్.
ఆయన రాజధానిగా ఏలిన ఆ ద్వారక అప్పట్లో ఏంటంటే ద్వారకన ఇవన్నీ కూడా చాలా వరకు కూడా తర్వాత ఏంటి ఇటువంటివి ఏమీ జరగలేదు, ఇలాంటివి ఏమీ లేవు, ఇదేదో కల్పన అనుకునే ప్రజలకు కూడా మనకి పరిశోధనల ద్వారా కూడా సముద్ర గర్భంలో ఏదైతే మహాభారత యుద్ధం తర్వాత శ్రీకృష్ణుని నిర్యా నిర్యాణం తర్వాత ఏదైతే పూర్తిగా ద్వారక రాజ్యం అంతా కూడా సముద్ర గర్భంలో వెళ్ళిపోయిందో, తర్వాత మనకి పరిశోధన పరిశోధనల ద్వారా కూడా ఈరోజు వెలికి తీసాం.
హ్మ్. హ్మ్.
మొన్న మధ్య మన ప్రధాని గారు కూడా ద్వారకకు వెళ్ళి కింద భూగర్భంలో వెళ్ళి ఆయన చూడడం, సముద్ర గర్భంలో వారు ఆ ఎక్స్పీరియన్స్ని ఫీల్ అవ్వడం మనం చూసాం.
అవును.
సో ఇవన్నీ కూడా ఏంటంటే ఓ అంటే ఇవన్నీ ఏవి కల్పితం కాదు, ఇదేదో కల్పన కాదు, నిజంగా యథార్థంగా ద్వార ద్వాపరయుగం నాటి ద్వారక ఉంది, అక్కడ శ్రీకృష్ణుడు వెళ్ళిన రాజధాని ఉంది.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ కూడా అనేది ఏదైనా కూడా కథలు కానీ ఏదైనా కూడా ఇంత ఇన్ని తరాలు వస్తున్నాయి అంటే అందులో యథార్థం ఎంతవరకు ఉందని మనం ఒకసారి ఆలోచించాలి.
హ్మ్. యమున గారు, ఇలాంటి చాలా మిరాకిల్స్ జరుగుతూ ఉంటాయి కదా, కానీ కొంతమంది దీన్ని సైన్స్ అని అంటూ ఉంటారు. ఒక సైకియాట్రిస్ట్గా మీరేం చెప్తారు?
నేను సైకాలజిస్ట్. సై అంటే ఇవన్నీ కూడా సైన్స్ సైన్స్ని నేను గౌరవిస్తున్నాను, సైన్స్ లేదని నేను చెప్పట్లేదు. Science looks for real facts, అంటే దానికి ప్రతిదీ కూడా పరిశోధన చేసి తేల్చి చెప్పేది సైన్స్.
హ్మ్.
కానీ సైన్స్కి అంతు చిక్కనివి ఎన్నో కూడా ఉన్నాయి.
హ్మ్.
అండ్ మీరు చూస్తే మన భారతదేశంలో జరిగిన ఎన్నో పరిశోధనలు ఇవన్నీ కూడా అంటే శాస్త్రవేత్తలు ఏదైతే పరిశోధనలు చేసి బయటికి వెలికి తీసిన ఎన్నో సమాచారము మన దేశంలో అప్పుడే ఆస్ట్రానమీ సైతం, ఆస్ట్రానమీ, సర్జరీ, మెడిసిన్ ఇలాంటివెన్నో మన పూర్వీకులు వాళ్ళు ఎన్నో వెలికి తీశారు, వాళ్ళు ఎన్నో చెప్పారు.
హ్మ్. అవును. హ్మ్.
వాళ్ళు చెప్పిన వీళ్ళు ఈరోజు వాళ్ళ ఒక ఇప్పుడున్న సైంటిఫిక్ ఫ్యాక్ట్స్ ఫ్యాక్ట్స్ ద్వారా, ఆధారాల ద్వారా అవునండి ఇలాంటివి నిజంగానే జరిగాయి. కానీ మన వాళ్ళు అప్పట్లో వాళ్ళ మేధస్సు, వాళ్ళ మేధా సంపత్తి చూడండి, అంటే we were already so advanced.
హ్మ్.
ఎన్నో వేల సంవత్సరాలకు ముందే we are so advanced. So మనకి ఈరోజు కొత్తగా పరిచయం చేస్తున్నవి ఏమీ లేదు. సో ఇప్పుడు ఎప్పుడైతే మన దాంట్లో అప్పుడు అప్పుడు చూసారా చూసారా అప్పుడే విమానాలలో వాళ్ళు <laughs> విహరించారు, ఈరోజు మనకి ఏరోప్లేన్స్ ఉన్నాయి.
అవును.
అంటే కాలానికి అనుగుణంగా ప్రతిదీ కూడా ఉంటుంది.
హ్మ్.
అది కాలగర్భంలో కలిసిపోయిన కలిసిపోయే కలిసిపోతే అది లేనట్టు కాదు, అవి మళ్ళీ వెనక్కి తీస్తున్నాం. ఇప్పుడు జరుగుతున్న పరిశోధనల ద్వారా, మీరు అంటున్న సైన్స్ ద్వారా ఒక్కొక్కటి వెలికి తీస్తున్నాం.
హ్మ్.
ఓహో ఇలా ఇంతకు ముందే జరిగింది అంటే మన పూర్వీకులు already they so advanced, they were so civilized, వాళ్ళకి సైంటిఫిక్ టెంపర్మెంట్ ఉంది. ఇప్పుడు మనం సైంటిఫిక్ టెంపర్మెంట్ ఎలా అయితే అంటున్నామో ఆల్రెడీ వాళ్ళకు ఉంది.
హ్మ్.
ఆర్కిటెక్చరల్ స్కిల్స్ ఉన్నాయి, ఇంజనీరింగ్ స్కిల్స్ ఉన్నాయి. మీరు మన ఆలయాలు చూస్తే, మన గోపురాలు కట్టిన విధానం చూసినా అవన్నీ కూడా maximum temples they are the magnetic forces, magnetic vibrations అక్కడ మీరు చూడండి, the moment you go into temple, మీరు ఒక గుడికి వెళ్ళినప్పుడు మీరు మీకు తెలియకుండానే మీకు ఒక మానసిక ప్రశాంతత.
హ్మ్. అవును. అవును.
సో ఇవన్నీ కూడా ఒక టెక్నికల్గా ప్రాపర్ ఇంజనీరింగ్ స్కిల్స్తో, వాళ్ళ ఒక స్కిల్స్తో, అబిలిటీస్తో, ఒక దూరదృష్టితో వాళ్ళు చేసిన నిర్మాణాలు ఇవన్నీ కూడా.
హ్మ్. హ్మ్.
కాబట్టి we are very advanced. మనకి ఆనాడే సైంటిఫిక్ టెంపర్మెంట్ ఉంది. సో ఇవేవి మూఢనమ్మకాలు కాదు. అండ్ నమ్మకానికి సైన్స్కి ముడి పెట్టకూడదు.
హ్మ్.
అమ్మ ప్రేమని మనం కొలవలేం కదా, అలాగే భగవంతుడిది కూడా అంతకంటే గొప్ప అనుభూతి మనకి. సో ప్రేమ ఇవన్నీ కూడా వీటికి ఎటువంటి కొలమానం ఉండదు. మీరు చెప్పగలుగుతారా ప్రేమని డిఫైన్ చేయండి అంటే, ప్రేమని చూపించండి అంటే చూపించగలుగుతారా?
చెప్పలేం.
సో కొన్నిటిని మనం డిఫైన్ చేయలేం.
హ్మ్.
So they are with us. So అద్భుతమైనవి మనం మేనిఫెస్ట్ చేసుకుంటూ వెళ్ళాలి. అలాగే భగవంతుడితో మనకున్న సంబంధం కూడా అలాంటిదే.
హ్మ్.
సో అండ్ సైకాలజిస్ట్గా అడిగారు కదా, అండ్ ఈవెన్ సైకలాజికల్గా కూడా చాలామంది ఇప్పుడు మేము ఇప్పుడు సైకలాజికల్ ఆస్పెక్ట్స్లో కూడా ఎప్పుడు కూడా ఒక పాజిటివ్ టెంపర్మెంట్తో ఉండండి అని చెప్తూ ఉంటాం.
హ్మ్.
ఇప్పుడు పిల్లలతో మాట్లాడినా, యంగ్స్టర్స్తో మాట్లాడినా, ఎవరైనా ఊరికే నెగటివ్ యాటిట్యూడ్లో ఉన్నా కూడా మేము వాళ్ళలో పాజిటివిటీని ఇన్కల్కేట్ చేసే విధి విధానాలతో వాళ్ళకి థెరపీస్ కానివ్వండి, వాళ్ళకి అటువంటి టెక్నిక్స్ కానీ వాళ్ళకి చెప్తూ ఉంటాం, వాళ్ళకి నేర్పిస్తూ ఉంటాం.
హ్మ్.
వాళ్ళకి అలాంటివన్నీ కూడా ఇన్కల్కేట్ అయ్యేటట్టుగా వాళ్ళలో అలాంటి అట్మాస్ఫియర్లో వాళ్ళని ఉంచడానికి ప్రయత్నం చేస్తాం.
హ్మ్.
ఇదంతా ఏంటి? Positive attitude, positive affirmations. ఎప్పుడు కూడా పాజిటివ్గా మాట్లాడండి.
హ్మ్.
కొన్ని ఎక్సర్సైజ్ ఇస్తాం స్టూడెంట్స్కి, ఈ ఎక్సర్సైజెస్ చేయండి అని, to being positively affirmative. So ఇలా ఉండండి అని, నెగిటివ్ మాట్లాడద్దు. మేము అంటూ ఉంటాం మానస మానవ మేధస్సు ఎంత గొప్పది అంటే అది మీరు ఏం చెప్తారో అలాగే వింటుంది అని. It's just like computer. మీరు కంప్యూటర్కి ఒక కమాండ్ ఇస్తే అది ఎట్లయితే ఎగ్జిక్యూట్ చేస్తుందో, మీరు ఏదైతే బలంగా నమ్ముతారో, ఏదైతే బలంగా దాని పట్లే శ్రద్ధ చూపించి దాన్ని నమ్మి దాన్ని ఇదే అవుతుంది అంటారో తప్పకుండా అది అవుతుంది. Because మీరు ఆల్రెడీ బిలీవ్ చేస్తున్నారు అది అవుతుంది అని. సో కాబట్టి అందుకనే మన మనస్సు మన ఆధీనంలో ఉండాలి అనే ఆస్పెక్టే మనం చెప్తాం. కానీ అందరికంటే ముందే ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు ఇటువంటివన్నీ చెప్పాడు.
హ్మ్. హ్మ్.
Is the world's best psychologist. Bhagavad Gita అది పెద్ద టానిక్ అండి, మానసిక మానసికంగా ఉత్తేజంగా ఉంచడానికి, మనని పాజిటివిటీ వైపు అడుగు అడుగులు వేయించడానికి, మన జీవితం అద్భుతంగా సాఫీగా సాగడానికి, హెచ్చుతగ్గులు వస్తే దాన్ని ఎట్లా కరెక్ట్ చేసుకోవాలి, ఇంబ్యాలెన్సెస్ని ఎట్లా బ్యా ఆ ఇంబ్యాలెన్సెస్ని ఎట్లా మనం తొలగించుకొని బ్యాలెన్స్డ్గా లైఫ్ ఉండాలో, తింటున్న ఆహారం దగ్గర నుంచి ఆలోచన వరకు కూడా ఫుడ్ ఫర్ థాట్, ఇవన్నీ కూడా మనం ఎలా నడుచుకోవాలి, ఎలా ఉండాలి అని ప్రతీదీ కూడా చాలా చక్కగా అర్థమైన సరళమైన భాషలో చెప్పేదే భగవద్గీత.
హ్మ్. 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 హ్మ్.
సో ఆ గీత అందరి రాతలు మారుస్తుంది, ప్రాపర్గా దాన్ని అర్థం చేసుకొని అధ్యయనం చేసి ముందుకు తీసుకెళ్తే. అలాంటి ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు ఏలిన ఆ ద్వారకని మన ప్రేక్షకు ప్రేక్షకులందరూ, మన భక్తులందరూ కూడా తప్పకుండా దర్శనం చేసుకుంటారని, నాకు ఎలాగైతే ఇలాంటి అద్భుతమైన అను అనుభూతి నాకు కలిగిందో మీరు అందరికీ కూడా కలగాలని నేను కోరుకుంటున్నాను. ఇట్స్ అద్భుతం అది. సో శ్రీకృష్ణుడు అనేవాడు కేవలం ఒక కల్పితమైన ఇది కాదు.
It's it's beyond that. ఆయన మన అందరిలో ఉన్నాడు.
హ్మ్.
సో ఆ ఆ అందరిలో ఉండేది, ఆ అందరిలో ఉన్నవాడు ఎలా ఉండాలి, ఎలా ఎలా మనం ఆచరించాలి, మన జీవితాన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అనేది శ్రీకృష్ణ తత్వం.
హ్మ్.
అది మనం అర్థం చేసుకున్నాడు మనకంతా కూడా మన జీవితం అద్భుతంగా ఉంటుంది. సో ఈ ఫీల్ ఇది ఇది జస్ట్ కల్పితం కాదు.
అవును.
So we have to understand that. దానికి చాలా ఓపిక కావాలి, దానికి ఎంతో పెర్సివరెన్స్ ఉండాలి ప్రతి ఒక్కళ్ళకి కూడా. సో అది అర్థం చేసుకున్నాడు మనకు అర్థమవుతుంది, మన జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది ముందుకి.
హ్మ్. యమున గారు, భగవద్గీత గురించి ప్రస్తావన వచ్చింది కాబట్టి ఆ భగవద్గీత గురించే ఒక చిన్న మాట మీ మాటల్లో అందరికీ అర్థమయ్యే విధంగా.
భగవద్గీత చదివితే ఆ గీత మీ రాతని మారుస్తుంది.
హ్మ్. హ్మ్.
మన రాత ఎలా ఉన్నా దాన్ని అద్భుతంగా మార్చే శక్తి ఆ భగవద్గీతకు ఉంది.
హ్మ్.
ఇది నేను మాత్రమే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఎంతోమంది మీరు అంటున్న ఆ సైన్స్ని నమ్మిన వాళ్ళు కూడా భగవద్గీతని వారు అధ్యయనం చేశారు.
హ్మ్.
భగవద్గీత వల్ల ఎంతో అద్భుతాలు, అంటే మన అద్భుతం అంటే ఏంటి, మనకు ఒక మానక మానసిక స్థైర్యం, ధైర్యం రావడం.
హ్మ్.
ఏవైతే మనకున్న హెచ్చుతగ్గులు, ఆలోచనలు క్రమం క్రమబద్ధంగా చేసి దాన్ని ఒక ఒక తాటి మీదకి నడిపించడం, ఇవన్నీ భగవద్గీత చేస్తుంది. భగవద్గీత ఎప్పుడూ మీకు చెప్పలేదు మీకు ఇది జరగదు అది జరగదు.
హ్మ్.
ఏది జరిగినా ఏది వచ్చినా కూడా దాన్ని సహించి భరించి ముందుకెళ్తే తప్పకుండా మీరు జీవితంలో ఎలా ఉండాలో అలా ఉంటారని.
అవును.
అసలు the very purpose of human life మీకు అర్థమవుతుంది. అది అర్థమైన నాడు ఎక్కడ తప్పులు జరగవు, ఎక్కడ ఘోరాలు ఉండవు, ఎక్కడ అన్యాయం ఉండదు, ఎక్కడ అధర్మం ఉండదు.
హ్మ్.
అది లేనప్పుడు అంత సుఖశాంతులే కదా. కాబట్టి అలాంటి తత్వాన్ని బోధించేది ఆ శ్రీకృష్ణ తత్వాన్ని మనకి భగవద్గీత నేరుగా బోధిస్తుంది. అందులో మనకి ఎన్నో కర్మయోగం ఉంది, జ్ఞానయోగం ఉంది, భక్తి యోగం ఉంది. ఆయన మూడు మూడు మార్గాలు చూపించాడు. కర్మదార కర్మయోగం ద్వారానా, భక్తి యోగం ద్వారానా, జ్ఞానయోగం ద్వారానా.
హ్మ్. హ్మ్.
పరమాత్ముడిని మీరు ఏ మార్గంలో ఆయన్ని ఇచ్చేస్తే, అనుసరిస్తే మీరు ఆ మార్గంలో ఆయన్ని చేరుకోవచ్చు అని అల్టిమేట్గా మన మన ధర్మం చెప్పేది అది.
హ్మ్.
సో ఇటువంటివన్నీ కూడా మనకి ఆ మా శ్రీకృష్ణుడు బోధించిన పరం అది గొప్ప ఔషధం అంటాను నేను. అది ఔషధం, మన జీవితాలని బాగుపరిచే ఒక ఔషధం.
హ్మ్.
అది తప్పకుండా కూడా చిన్న పిల్లల నుంచి ఇన్కల్కేట్ చేయాలి. అదేదో వైరాగ్యంగా వెల్లడేది కాదండి, అది మన జీవితంలో, అది నిత్య జీవన విధానంలో మన జీవితంలో మనకు కావాల్సింది.
అవును.
సో కాబట్టి భగవద్గీత నా ఆ గీత తప్పకుండా చదివితే మన రాతలు మారుతాయి, గీత మన రాతని మారుస్తుంది అనేది నేను చెప్పాలనుకున్నది భగవద్గీత గురించి. ఇది జరుగుతుంది.
యమున గారు, ఈరోజు మీ అనుభూతిని గురించి తెలియచేస్తూనే శ్రీకృష్ణ పరమాత్మ యొక్క తత్వాన్ని గురించి కూడా చాలా చక్కగా తెలియచేశారు. ధన్యవాదములండి.
నమస్తే.
ఇదండి వాళ్ళ దేవుడే దిగివస్తే ప్రత్యేక కార్యక్రమం. తిరిగి మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.